విషయాలన్నీ వివరించబడ్డాయి. ఈ పరిణామాల్లో వామపక్షాల యొక్క పాత్రను కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఘటన జరిగిన తర్వాత మొట్టమొదటిగా వామపక్షాలు మాత్రమే చొరవ చేసి దాడికి పాల్పడిన ఉగ్రవాదుల్ని పట్టుకోవాలి. ఈ పట్టుకోవటంలో పాకిస్తాన్ ప్రభుత్వం ఈ ఉగ్రవాదులు ఉగ్రవాదులు గుర్తించి భారతదేశానికి అప్పగించాలనే ఏ డిమాండ్ పెట్టిన ఏకైక రాజకీయ పార్టీలు వామపక్షాలు మాత్రమే. కేంద్ర ప్రభుత్వం కూడా పెట్టాల. మొత్తం పాకిస్తాన్ దేశాన్ని శత్రువులుగా ప్రకటించారు చెబితే ఈ ఘటనకు పాల్పడిన వాళ్ళని ఖచ్చితంగా పట్టుకోవాలనే డిమాండ్ని ముందుకు తీసుకొచ్చి ఉగ్రవాదాన్ని, దేశాల్ని వేరు చేసి సపరేట్గా ఒక ఒక శాస్త్రీయమైన డిమాండ్ని దేశవ్యాప్తంగా ముందుకు పెట్టడంలో వామపక్షాలు గణనీయమైన పాత్ర పోషించిన విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఉగ్రవాన్ని ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడం కోసం దేశవ్యాప్తంగా రాజకీయంగా ఉన్న అన్ని రాజకీయ పార్టీ అఖిలపక్ష సమావేశంలో పూర్తి బాధ్యత, హక్కులు, అన్ని అవకాశాలు కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది? దేశవ్యాప్తంగా అన్ని పక్షాలని, అన్ని సంస్థలను, అన్ని సంఘాలను కలుపుకొని జాతీయ ఐక్యత కోసం ప్రయత్నం చేయకుండా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బీజేపీ పార్టీ అనుకూల పార్టీలు, ఎన్డీఏ పక్షాలు మాత్రమే ర్యాలీలో పాల్గొనేట్టుగా దేశవ్యాప్తంగా తిరంగ యాత్రలకి పిలిపించింది. మన రాష్ట్రంలో అదే జరిగింది. ఈ రాష్ట్రంలో కూటమి పార్టీలు మాత్రమే, ప్రభుత్వం కూటమి పార్టీలు మాత్రమే పాల్గొనే విధంగా ఏర్పాటు చేసింది. ఏమి అవకాశవాద వైఖరి. అందుకని బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి అనుసరిస్తున్న అవకాశవాద రాజకీయాలను కూడా దేశవ్యాప్తంగా మనం ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలో కూడా అదే రకమైన ఈ అవకాశవాద రాజకీయాలను ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా బీజేపీని రాజకీయాల నుంచి ప్రజల నుంచి వేరు చేయడం కోసం, మతోన్మాదాన్ని రాజకీయాల నుంచి ప్రజల నుంచి వేరు చేయడం కోసం రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని దేశవ్యాప్తంగా ఈ ప్రజల యొక్క మానసిక స్థితి మనకు అర్థమవుతుంది, మన బాధ్యత పెంచుతుంది. రెండో వైపున ఒకవైపు పాకిస్తాన్ మీద ఎలా అయితే వెళ్ళావో, రెండో వైపున దేశంలో అంతర్గత భద్రత పేరుతో ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టుల మీద దాడికి పూనుకుంటుంది. చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి పరిష్కారం చేసుకున్నామని చెప్తున్నారు కదా. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ చేసిన ప్రకటన స్వీకరించి కేంద్ర ప్రభుత్వం ఎందుకు చర్చలు చేయట్లేదు? ఈశాన్య రాష్ట్రాల్లో అనేక ఆర్ముడు సంస్థలతో నువ్వు చర్చలు చేసి వాళ్ళ డిమాండ్లు మీ పరిష్కారాలు కొంత ప్రయత్నం చేశావు కదా, దానికి మినహాయింపు ఎందుకు ఇస్తున్నావు మావోయిస్ట్ పార్టీకి? ఎందుకు మినహాయింపు నువ్వు పక్కన పెడుతున్నావు మావోయిస్ట్ పార్టీని? మావోయిస్ట్ పార్టీ మేము చర్చలకు సిద్ధమైన తర్వాత ఒక బాధ్యతాయుతమైన కేంద్ర ప్రభుత్వం, ప్రజాస్వామ్య వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి చర్చలు చేసి పరిష్కారం ఏమవుద్ది, పరిష్కారం ఏం కాదు, ఏ విషయాలు పెడతారు, ఏ విషయాలు ప్రభుత్వం ముందుకు వస్తున్న విషయాలు చర్చించుకోవచ్చు. అట్లా కాకుండా ఏకపక్షంగా ఇప్పటికీ కాల్పుల ప్రక్రియను కొనసాగించే పద్ధతి, ఆ శవాలని అప్పగించే అప్పగించే విషయంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న దుర్మార్గం యొక్క వైఖరిని కూడా మనం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో ఈరోజు ప్రజానీకం ముందు మన ముందున్న సవాల్, వాళ్ళు విద్వేషాలు రెచ్చగొడుతున్నారు, మనం ఐక్యతకి ప్రాధాన్యత ఇస్తున్నాం. వాళ్ళు మత ఉద్రిక్తలు రెచ్చగొడుతున్నారు, మనం వర్గ ఐక్యతకి ప్రాధాన్యత ఇవ్వాలి. అందుకని జూలై ఇరవై జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె రాబోతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న, ఆయా రాష్ట్రాల్లో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న నయా ఉదారవాద విధానాలకు వ్యతిరేకంగా, వ్యవసాయాన్ని దెబ్బలు తీసే విధానాలకు వ్యతిరేకంగా కార్మిక కర్షక వర్గాలు కలిసి రేపు బంద్కు పిలిపిస్తున్నాయి, గ్రామీణ బంద్కు పిలిపిస్తున్నాయి, పారిశ్రామిక సమ్మెకు పిలిపిస్తున్నాయి. సమ్మెలు బంద్లు భారత ప్రజానీకానికి కొత్త కాకపోవచ్చు, కానీ ఇవి ప్రతిఘటనోద్యమాలు. కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా జాతి జాతీయ మొత్తాన్ని డైవర్ట్ చేసి తనకు అనుకూలమైన విధానం కొనసాగించుకునే సందర్భంలో మనం కార్మిక కర్షక ఐక్యత ద్వారానే, ప్రజానీకం యొక్క ఐక్యత ద్వారానే ఈ విధానం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంటుంది. అందుకని జూలై తొమ్మిదో తేదీన దేశవ్యాప్తంగా జరిగే పారిశ్రామిక సమ్మెని, గ్రామీణ బంద్ని ఛాలెంజ్గా తీసుకొని కార్మిక కర్షక ఐక్యత, ప్రజా ఐక్యత, లౌకిక భావాల రక్షణ, ప్రజాస్వామ్య హక్కుల రక్షణ, అట్లాగే ఫెడరల్ వ్యవస్థ రక్షణ కోసం దేశవ్యాప్తంగా మేము సమైక్యంగా ఉన్నామనే ఒక ఛాలెంజ్ని పాలకవర్గాల ముందు విసరటమే ఈరోజు మన ముందున్న కర్తవ్యంగా భావించి ఆ ముందుకు సాగుదామనే సందర్భంగా నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.